చెంతకు చేరాలి. యేసు రాజుగా వచ్చుచున్నాడు, లోకమంతా తెలుసుకుంటాడు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, లోకమంతా తెలుసుకుంటాడు. రవి కోటి రవి రమ్యమైన దేవుడు, రవి కోటి తేజుడు, రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, లోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, లోకమంతా తెలుసుకుంటారు.
ఓకే ఓకే అయ్యగారు,
మాట్లాడు మాట్లాడు మాట్లాడే కాదు.
ప్రభునామలు అందరికీ వందనాలు. ఈ రోజున మండలాధారం సందర్భంగా దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభునామకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. మరి ముఖ్యంగా దేవుడు ఈ లోకానికి మరి మన కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాడు కనుక మరి ఈ సందర్భంలో మరి రాజుగా యెరూషలేము మరి వీధుల్లో దేవుడు ప్రవేశిస్తున్నాడు. మరి జయప్రవేశం చేస్తున్న సందర్భంగా మనం ఇది సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. అదే టైంలో మరి యేసు ప్రభు దేవుడిగా రాజుగా ఉన్నాడని ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం. మరి ఆయన యెరూషలేము వీధుల్లో కాదు కానీ మన హృదయాల్లో ప్రవేశించినట్లుగా దేవుడు సహాయం చేయనట్టుగా మనం ప్రార్థన చేద్దాం. ఈ స్థలంలో ఈ ప్రదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దేవుడు రక్షణ అనుగ్రహించినట్టుగా వారికి శాంతి సమాధానం దయచేయనట్టుగా ప్రార్థన పూర్వకంగా మనం ముందుకు సాగిపోదాం.
ప్రార్థన చేస్తాం.